హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందే ఒక లైక్ ఇచ్చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అనమాట. ఇంకా ఈ ముఖానికి రంగులు ఏంటో అనుకుంటున్నారా? హోలీ అయిపోయి వారం రోజులైనా మీరు ఇప్పుడు రంగులు వేసుకున్నారు అనుకుంటున్నారేమో. ఇదైతే స్కూల్లో సెలబ్రేషన్ అండి. హోలీ సెలబ్రేషన్ జరిగింది స్కూల్లో. ఆ రోజు తీసిన వీడియో అనమాట. కొంచెం ఎడిటింగ్ అది చేసి అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది, కొంచెం లేట్ అయిపోయింది. అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజైతే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అసలు మొహం కూడా కడుక్కోలేదండి. బయట బట్టలు ఆరేసి ఉంటే అవి తీస్తున్నాను. ఎందుకంటే ఆ బట్టలు ఆరేసి 2 డేస్ అయ్యింది, ఇంకా అలాగే తీయడం లేదనమాట. అందుకే ఇంకా ఆ రోజు రాగానే మొహం కూడా కడుక్కోకుండా బట్టలు అయితే తీసాను. మా బాల్కనీలో మొక్కలు చూడండి, పచ్చగా కలకలలాడుతున్నాయి. ఆ చివర ఈ చివరే మొక్కలు ఉన్నాయి, మధ్యలో కుండీలన్నీ ఖాళీగా ఉన్నాయి. అంటే మొక్కలు పెడదాం అనుకున్నాను, ఇంక సమ్మర్ హాలిడేస్కి ఒకవేళ ఊరు వెళ్తే మొక్కలకు నీళ్ళు పోయక పాడైపోతాయి కదా, అందుకని చెప్పి ఆగాను అనమాట. ఇంకా రైనీ సీజన్ వస్తే పెట్టాలి. ఇప్పుడు ఆ ఉండే మొక్కలు కూడా కింద దించేసి వాచ్మెన్ చెప్పి ఇంక ఊరు వెళ్ళాలన్నమాట. లేకపోతే మేము వచ్చినప్పటికి మొత్తం పాడైపోతాయి. ఇంకా ఇక్కడైతే గిన్నెలు కడుగుతున్నానండి. పొద్దున్న వంట చేసిన తర్వాత గిన్నెలన్నీ తీసి ఆ షింకులో పడేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోతాం కదా. ఇంక రిటర్న్ వచ్చినప్పటికి అవి ఇవి కలిసి షింకుడు ఫుల్గా అవుతాయి. ప్రతి వీడియోలో ఈ గిన్నెల గురించే చెప్తాను, ఒక్క డైలాగ్ అయినా ఉంటుందన్నమాట ఈ గిన్నెల గురించి. ఎందుకంటే ఈ గిన్నెలు తోమడానికి మనకి అంత అవినాభావ సంబంధం ఉంటుందన్నమాట. ఇంకా ఇల్లు ఒక పూటకు తుడవకపోయినా ఏం కాదు, కానీ గిన్నెలు కడగకపోతే మాత్రం అస్సలు అవ్వదు కదా. అందుకే ప్రతి వీడియోలో గిన్నెల గురించి కొంచెం ఒక డైలాగ్ చెప్తా. అలాగా క్యారెట్ వేసి బాదం మిల్క్ చేద్దామని చెప్పి ఇక్కడ క్యారెట్లు అయితే కట్ చేశాను. ఒక 4-5 క్యారెట్లు పెద్ద సైజు తీసుకున్నాను. వాటిని పీల్ చేసి ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇక్కడైతే నేను బాదాంలు జీడిపప్పులు మార్నింగే నానబెట్టి ఉంచానండి. ఇగోండి చూస్తున్నారు కదా, మనకి ఎన్ని నచ్చితే అన్ని వేసుకోవచ్చు. కొంచెం మంచిగా ఫ్లేవర్ కావాలి, మంచిగా టేస్ట్ రావాలంటే కొంచెం బాదాంలు జీడిపప్పులు ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఒక 4 ఇలాచీలు కూడా వేసుకొని కొంచెం ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టి ఉడికించుకోవాలండి. ఈ బాదాము జీడిపప్పు ఉన్నాయి కదా, ఇవి నానబెట్టకుండా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్గా వేసామనుకోండి, అది మనకి చిన్న చిన్న ముక్కలు అడుగున ఉండిపోతాయి కదా మిక్సీ పట్టిన తర్వాత కూడా, అవి నోటికి కొంచెం గట్టిగా తగులుతాయి అన్నమాట. అదే మనం నానబెట్టుకుంటే బాగా స్మూత్గా వస్తుంది. ఆ ముక్కలు మనం తిన్నా స్మూత్గా ఆ ఫీల్ తెలుస్తుంది అనమాట. అందుకే నానబెట్టి ఇలా వేసుకొని ఉడికించుకుంటే మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇక్కడైతే అవన్నీ మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఆ బాదం మీద తొక్కలు ఉంటాయి, ఆ తొక్కలు తీసేయాలి. తీసేసి ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ కొట్టుకోవాలండి. మనము ఆ బాదం మిల్క్ తాగినప్పుడు నోటికి కొంచెం పలుకుల్లాగా తగలాలి. కొందరికి అలాగ ఇష్టం ఉంటుంది కదా, కొంచెం తింటూ నములుతూ తాగుతూ ఉంటే.
అలా కావాలనుకుంటే ఒక 4-5 జీడిపప్పులు, ఒక 4-5 బాదామ్స్ బయట ఉంచేసి చిన్న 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 ముక్కలు కట్ చేసుకుంటే అలాగా బాగా తాగినప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తూ అవి నోటికి తగులుతాయి అన్నమాట. అదంతా ఎందుకు అని మొత్తం మిక్సీ పట్టుకున్నా కూడా మంచిగా ఉంటుంది. ఆ లోపల చిన్న చిన్న ముక్కలు అయితే ఉండిపోతాయి, మరీ మెత్తగా నలగవు, అవి కూడా నోటికి తగులుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే మిక్సీ పెట్టేశాను మెత్తగా. ఇంక ఇది మిక్సీ పట్టుకుని పక్కనుంచుకున్నాక పాలు కొంచెం నీళ్ళు కలిపి మరిగించుకోవాలి. ఇన్ని పాలని లేదండి, పాల్లో మనం వాటర్ కలుపుకోవచ్చు, ప్యూర్ మిల్క్ వేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే సగం పాలు సగం నీళ్ళు వేసినాను. ఆ తర్వాత అవి కొంచెం మరిగాక ఈ పేస్ట్ మొత్తం వేసేసి బాగా కలపాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఈ పేస్ట్ వేసుకున్నాక కొంచెం బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఆ తర్వాత మనకి స్వీట్నెస్కి తగ్గట్టు కొంచెం షుగర్ కూడా వేసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం వేసేది కొంచెమే సాల్ట్ కానీ మొత్తం బాదం మిల్క్కి టేస్టే మారిపోద్ది అనమాట. అందుకే లాస్ట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంక ఇదంతా బాగా కలిపేసుకొని కొంచెం పొంగు వచ్చేదాకా మరిగించుకుంటే బాదం మిల్క్ రెడీ అయిపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సమ్మర్ వచ్చిందంటే చాలు పిల్లలకైనా పెద్దోళ్ళకైనా బయటకు వెళ్ళి ఏదైనా చల్లగా తాగాలి అని అనిపిస్తుంది కదా. ఆ బయట దేనితో చేస్తారో ఎలా చేస్తారో తెలీదు, అందుకని చెప్పి కొంచెం ఓపిక పడి ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది, హెల్దీ కూడా ఇంట్లో చేసుకున్నది. ఇంక ఇక్కడ చూడండి, నేనైతే వేడి వేడిదే తాగుతున్నాను, ఎందుకంటే ఆ రోజు ఇంకా ఆగలేకపోయాను అనమాట, మంచి టెంప్టింగ్గా అనిపించింది, అందుకే ఇంక వేడి వేడిదే తాగాను. మా పిల్లలైతే ఫ్రిడ్జ్లో పెట్టమ్మా తర్వాత తాగుతాము అని చెప్పారు. అసలు ఈ బాదం మిల్క్ అయితే నా డ్రెస్కి సేమ్ మ్యాచింగ్ కలర్లో ఉంది కదా, నేను అదే తాగినంతసేపు అనుకున్నాను. ఇంకా మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మా పిల్లలేమో చల్లగా అయ్యాక కూలింగ్ అయ్యాకే తాగుతారంట, అందుకే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంక ఇక్కడ చూడండి, మా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు. అంటే సమ్మర్ హాలిడేస్ కాదు, అకాడమిక్ హాలిడేస్ ఉంటాయి కదా, ఒక 1 వీక్ అలా హాలిడేస్ ఇచ్చారనమాట. ఇంకా పొద్దున్న నేను స్కూల్కి వెళ్ళిపోయిన దగ్గర నుంచి వీళ్ళకి ఆటే సరిపోతుంది. ఇంక మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలకి కూడా హాలిడేసే. ఇంక వీళ్ళందరూ కలిసి మేము స్కూల్స్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లు అయితే ఎంత చెత్తగా చెయ్యాలో అంత చెత్త చేస్తున్నారు. అయితే ఒకటి మంచి విషయం ఏంటంటే టీవీలకు అతుక్కుపోయి ఆ టీవీలు చూడకుండా వాళ్ళకి నచ్చింది డ్రాయింగో ఏదో ఆర్ట్ అండ్ క్రాఫ్టో రైటింగో ఏదో ఒకటి చేసుకొని ఆడుకుంటున్నారు అనమాట. ఆ టీవీలకి అలా అతుక్కుపోయే కంటే ఇల్లు చెత్త చేసినా వచ్చి తుడుచుకుంటాం, కానీ వీళ్ళైతే ఇలా ఆడుకోవడం మంచిదైంది. అందరికీ ఒకేసారి హాలిడేస్ రావడం, ఇంక మేము ముగ్గురం లేకపోయినా వీళ్ళందరూ కలిసి మంచిగా ఆడుకుంటున్నారు. మాకైతే అదే హ్యాపీ అనిపించింది. ఇంక ఈవినింగ్ కూడా అదే ఫ్లోలో ఉన్నారు.
ఆంటీ మేమైతే డ్రాయింగ్లు చేసుకుంటాము అని పర్మిషన్ అడిగారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు పర్మిషన్ అడగరు. కాకపోతే ఇంక రోజంతా మా మూడిళ్లల్లోనూ చెత్త చెత్త చేస్తున్నారు. ఇంకా మేము వచ్చి క్లీన్ చేసాం కదా, మళ్ళీ వచ్చి అడిగితే ఏమనుకుంటారు అని పర్మిషన్ ఇవ్వండి ఆంటీ అంటున్నారు. సరే ఆడుకోండిరా కొట్టుకోకుండా అని చెప్పాను అనమాట. ఇంకెక్కడైతే పల్లీలు ఏపుతున్నాను కదా, ఇదైతే చట్నీ కోసం అండి. నైట్కి దోశలు వేసాను. అయితే దోశలతోటి పల్లి చట్నీ కూడా చేశాను. కాకపోతే కొంచెం డిఫరెంట్గా చేశానండి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఈ పల్లీలు కొంచెం వేపుకున్నాక ఆ మిక్సీ జార్లో వేసుకొని పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం చట్నీకి ఎలా చేసుకుంటాం అలా చేసుకున్నాక లాస్ట్లో ఇలాగా ఒక 2 ఆనియన్స్ ముక్కల్లాగా కట్ చేసి అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ ఒక్కసారి అలా తిప్పి ఆపేయాలండి. అలా అయితే మనకి ఆనియన్స్ మెత్తగా పేస్ట్ కాకుండా కొత్తిమీర ఆనియన్స్ మనము తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తూ చాలా అంటే చాలా బాగుంటుంది చట్నీ. నాకైతే ఎప్పుడూ పల్లీలు అన్నీ వేసి మిక్సీ పట్టడమే తెలుసు, కానీ ఇలా చేస్తే ఎంత టేస్ట్గా ఉంటుందని తెలియదు. కాకపోతే మా ఫ్రెండ్స్ దగ్గర ఉన్నారు కదా, మా ఇద్దరు ఫ్రెండ్స్, వాళ్ళైతే ఎప్పుడు ఇలాగే చేస్తారండి. ఇంక నేను కూడా ట్రై చేస్తాను అప్పుడప్పుడు. ఇంక చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అసలు పల్లి చట్నీకి టేస్టే మారిపోద్ది ఇలా ఆనియన్స్ కొత్తిమీర వేసుకుంటే. ఇంకా అలాగే చేశాను, చాలా టేస్ట్గా వచ్చింది. చట్నీ అయితే సూపర్ చేస్తాను, కానీ అసలు మ్యాటరు ఇప్పుడే ఉందన్నమాట. దోశలు వేసుకోవడము మనకు అసలు రాందే దోశలు వేయడము. కానీ చాలా రోజులు అయిపోయింది నేను దోశలు వేసి. ఇంకా ఈ స్కూల్కి వెళ్ళిపోవడం కదా మార్నింగ్, ఇంక దోశలు వేయడం అంటే నాకు రానే రాదు. అందులోనూ మార్నింగ్ టైం ఉండదు ఏదో ట్రై చేద్దామన్నా. అందుకే నేను దోశలు వేయడం టోటల్గా ఆపేశాను. అయితే చాలా రోజుల తర్వాత ఈరోజు అది కూడా నైట్ కాబట్టి వేస్తున్నాను. ఎలా వస్తాయా దేవుడా అని దేవుడికి దండం పెట్టుకొని వేసాను అనమాట. నేను ఎప్పుడు దోశలు వేసినా దేవుడికి దండం పెట్టుకొని దోశలు వేస్తాను, ఎందుకంటే నాకు అస్సలు రావు. మరి ప్యాన్ ప్రాబ్లమో తెలియదు, నాకు వేయడం రాదా, ఆ పిండి కన్సిస్టెన్సీ నాకు తయారు చేయడం రాదా, ఏదో లోపం నాకు తెలియట్లేదు. కానీ దోశలు వేయడం అయితే రాదండి. కాకపోతే ఆ రోజు లక్కీగా బాగా వచ్చేసాయి అనమాట దోశలు, సూపర్గా వచ్చినాయి. అసలు అంత బాగా వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అది కూడా ఓల్డ్ ప్యాన్ అని, కొత్తదేం కాదు. ఈ ప్యాన్స్ కూడా ఒక్కొక్కసారి దోశలు నీట్గా వస్తాయి, ఒక్కొక్కసారి అస్సలు రావు, అంటుకుంటాయి, గీకితే సరిపోద్ది అనమాట. మరి దానిలో ఏం కిటుకుంటుందో నాకు అర్థం కాదు. ఈ రోజు అయితే సూపర్గా వచ్చినాయి దోశలు. మా అమ్మాయి అయితే, అమ్మ నువ్వు దోశలేసి చాలా రోజులు అయిందమ్మా, అందులోని ఇలా రౌండ్గా దోశలేసి ఇంకా సంవత్సరాలే అయిపోయినట్టుంది, ఈ రోజు ఎంత నీట్గా వచ్చినాయి, ఏం చేసినావు అని అడుగుతుంది. నేనేం చేయలేదమ్మా, దేవుడికి దండం పెట్టుకున్నాను, అందుకే దోశలు వచ్చినట్టు ఉన్నాయి అంటే మా అమ్మాయి జోకేస్తుంది, నువ్వు దోశలు వేసిన ప్రతిసారి దేవుడికి అలాగే దండం పెట్టుకో అని.
అయితే నాకు నవ్వు వచ్చిందనమాట. ఇంక నేను కూడా లాస్ట్కి తింటున్నాను దోశలు. అసలు దోశలు ఎలాగున్నా, ముక్కలు చేసినా ఇంకా కరెక్ట్గా వేసినా టేస్ట్ అయితే అదే ఉంటుంది. కానీ ఆ రౌండ్గా వచ్చిన దోశని అలా మూడు వేలతో తుంచుకొని తింటుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఎందుకంటే మాకు ఎప్పుడు ఎంత రౌండ్గా రావన్నమాట. అందుకే అంత రౌండ్గా వస్తే మాకు హ్యాపీ ఫీల్ అవుతాము. ఇంకా తినడం అయిపోయిన తర్వాత ఎప్పటిలాగే ఆ గిన్నెలు, స్టవ్ క్లీనింగ్ అంతా ఉంటుంది కదా. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనకు తొందరగా పనులు తేలాలంటే ముందు రోజు నైటే కిచెన్లో నీట్గా పనులన్నీ అయిపోవాలి. నేనైతే ముందు రోజు నైట్ ఎంత లేట్ అయినా గిన్నెలు కడిగేసి, స్టవ్ అంతా క్లీన్ చేసి, మార్నింగ్ వంట కోసం రెడీగా పెట్టుకుంటాను. ఇంకా ఇదండి ఆ రోజు వ్లాగ్ అయితే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.